హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Be Bindass. ఈరోజు నేను ఈ వీడియోలో palak paneer curry తయారు చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో, చాలా తక్కువ మసాలాలతో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో పాలక్ పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది చపాతీలకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని వాటర్ను వేడి చేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పాలక్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల తర్వాత పన్నీరు కర్రీలో యూజ్ చేసిన పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇలా బాయిల్ చేసుకుని పక్కనుంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకొని ఇందులోనే ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకుని చల్లార్చుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. పాలకూరను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పాలకూరని అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని ఇలా పాయలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం పేస్ట్ వేస్తున్నాను, మీరు అల్లం పీసులైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వీటిని వాటర్ వేయకుండా మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. మనం పన్నీర్ తీసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తే పన్నీర్ కొంచెం చెదిరిపోతుంది. సో అందుకని ముందుగానే మనం వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. నేను ఈ సైజులో క్యూబ్స్ని కట్ చేసుకుంటున్నాను. మీకు బిగ్ సైజ్ కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు, దీనికన్నా చిన్న సైజ్ కావాలన్నా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ని పక్కనుంచుకొని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, చిటికెడు సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసి ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ని ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే పన్నీర్ కర్రీలో పన్నీర్ చెదిరిపోకుండా ఇలా క్యూబ్స్ లాగే ఉంటుంది. అందుకోసమని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని పన్నీర్ని మెల్లగా వేయించుకోవాలి. పన్నీర్ వేయించుకునేటప్పుడు స్టవ్ను మాత్రం సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, లేదంటే పన్నీరు చెదిరిపోతుంది. ఇలా వేయించుకున్న పన్నీర్ని వేగిన తర్వాత తీసి పక్కనుంచుకోవాలి. ఇలా పక్కనుంచుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులో కొద్దిగా సాజీరా, సాజీరా అయినా లేదా జీలకర్ర అయినా రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. కొద్దిగా సాజీరా, ఒక ఐదారు లవంగాలు, ఒక ఇంచి చెక్క వేసుకొని, అలాగే దానితో పాటు ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక మూడు బిగ్ సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్లోని పచ్చివాసన పోయేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక మూడు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుని వీటిని కూడా వేయించుకోవాలి. ఈ టమాటాలు ఆనియన్స్ బాగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఈ మూడింటిని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటోలో వేసుకొని ఫ్రై చేయాలి. నాకు ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకే దీన్ని సపరేట్గా చూపిస్తున్నాను. వీటిని అన్నిటిని వేసుకొని స్టవ్ మీద ఆల్రెడీ మనం వేయించుకున్న మసాలాలో వేసుకోవాలి. దీనితో పాటు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దానికోసమని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ పాటు మూతను పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మరొకసారి ఇలా కలయబెట్టుకొని ఇందులో వన్ స్పూన్ కస్తూరి మేతి ఇలా క్రష్ చేసుకుని వేసుకొని మిక్స్ చేయాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టైంలో మనకి ఎంత వాటర్ కావాలో దాన్ని బట్టి మనం వాటర్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటరు మనం మిక్సీ చేసుకున్న మిక్సీ జార్లోనే పోసుకొని వేసుకుంటున్నాను. మీకు ఇంకా పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇంతే సరిపోతుందంటే అలాగే ఉంచేసుకోండి. తర్వాత ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒకసారి బాయిల్ అయిన తర్వాత ఈ బాయిలింగ్ టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఈ టైంలో ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయి ఉంటుంది కాబట్టి ఉడికిపోయిందని అర్థం. ఈ టైంలో మనం కొద్దిగా బటర్ కానీ లేదా వన్ స్పూన్ నెయ్యి కానీ యాడ్ చేసుకుంటే ఈ పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. నేను ఇక్కడ గీ యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ. నేను పన్నీర్ ముందుగా వేయించడం వల్ల పన్నీర్ ఎక్కడ చెదిరిపోకుండా వచ్చింది. అందుకే ఫస్ట్ పన్నీర్ని మనము లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే పన్నీర్ ఎక్కడ చెదిరిపోకుండా మనం ఎలా కట్ చేసామో అలాగే క్యూబ్స్ లాగా ఉంటుంది. ఈ ప palak paneer కర్రీని చపాతీలే కానీ రోటీకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
మీరు చాలా ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching. Bye.